మాతృదేవోభవ పితృదేవోభవ ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంది గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షని బట్టి వస్తూ ఉంటుందండి ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం ఇట్లాంటి మార్పులు జర్పులు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మిథునుల్లో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునలోకి ఎప్పుడో వచ్చారనుకోండి అని మిథున నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు ఉండాల్సిన టైం కట్టే ముందుగానే దాన్ని అతిచారం అంటున్నాము ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీకు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో అతిచారంలోనే వక్రగతి ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉండదు తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరల ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు మళ్ళీ అక్కడ మిథునలో ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ మీకు వక్రగతి కానీ ఈ స్తంభన కానీ ఈ కూ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి ఈ ఒక కోవలోనే భిన్న ర భిన్నమైనటువంటి నడక చలనం మనకు ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పిరిని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం పదమూడో తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది ఇక్కడ వరకు పన్నెండు నెల వరకు అక్కడ ఉన్నారనమాట ఉంటారు తులారాశి వారికి గురు గ్రహ వక్రగతి ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నది అనేటటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము తులారాశి వారికి గురుగ్రహము అతిచారం వలన మిథుర రాశి నుండి కర్కాటక రాశిలోని ప్రవేశించి పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల ఇరవై ఐదో తారీఖు అంటే సుమారుగా ఇరవై నాలుగు రోజుల పాటు ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజుల పాటు ఇక్కడ ఈ స్థానంలో సంచారం చేస్తున్నారు దశమ స్థానంలో సంచారం చేస్తున్నారు తదుపరి ఈ అతిచారం వీడి భాగ్యస్థానమైనటువంటి మిథునుల్లో ప్రవేశిస్తూ ఉన్నారు గురువు వక్రించి అక్కడ ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఇది కొత్త సంవత్సరం అవుతుంది అనమాట ఆ కొత్త సంవత్సరంలో కూడా పదకొండవ తారీఖు మూడవ నెల మార్చి వరకు ఉంటారు అంటే సుమారుగా మూడు నెలల పాటు అక్కడ ఆయన సంచారం జరుగుతోంది మూడు నెలలు దాటి రెండు మూడు రోజులు ఎగస్టానే ఉండవచ్చు అక్కడ ఆ మాత్రం సంచారం జరుగుతుంది భాగ్యస్థానంలో అయితే ఇక్కడ దశమ స్థానంలో ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దశమస్థానం అన్నట్టు కర్కాటకం ఆ కర్కాటకంలో ఉన్నప్పుడు సంచారం చేసేటటువంటి ఆ ఆ రోజులు ఎట్లా ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దశమ స్థానంలో ఉన్నప్పుడు వృధా సంచరణం భయం స్వజనై దూషణం యదా గురు అని చెప్పి చెప్తున్నారు గురు దశమ స్థానంలో గన గురువు ఉన్నప్పుడు ధన నష్టం ధాన్య నష్టం వృధాగా త్రిప్పటం బంధువులందరూ కూడా దూషించటం ఇలాంటి ఫలితాలన్నీ కూడా దశమ స్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి అంటే మీకు దశమ స్థానంలో గురువు గోచార గురువు యోగించడు అనేట విషయం మనకు తెలుస్తూ ఉండాలి అక్కడ నుండి ఇప్పుడు ఈ అతిచారం వీడి మళ్ళీ వెనక్కి తను ఉండవలసినటువంటి విధునుల్లో ప్రవేశిస్తూ ఉన్నారు ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడో నెల అంటే మార్చి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కూడా మార్పు చూడండి అక్కడ అంచేత అక్కడ భాగ్యస్థానం అవుతుంది తులారాశికి ఈ తులారాశిలో ఉన్నప్పుడు అంటే భాగ్యస్థానంలో భాగ్యస్థానాల్లో ఉన్నప్పుడు గురువు తులారాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు భాగ్యస్థానంలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తారండి గురువు ఏ విధమైన శాస్త్రం ఏం చెప్పింది అంటే అర్ధం చాభ సుభోజనం నిత్య స్త్రీ సంపర్క నవమస్తే గురు అంటే అర్థం అంటే ధనము లాభం ఉంటుంది ధన్ లాభం ఉంటుంది సకులాచారం ఒక్కొక్క కులానికి ఒక్కొక్క రకమైనటువంటి ఆచారాలు ఉండనే ఉంటాయి అవన్నీ మీకు తెలుసు అవన్నీ చెప్పుకునేటువంటి సమయం మనకి లేదు చెప్పుకోవాలంటే చెప్పుకోవచ్చు కానీ ఇప్పుడు ఇక్కడ మనకి తగినంత టైం లేదు కాబట్టి ఇక్కడ అది మనం చెప్పుకోకలేదు వాళ్ళ కులాలచారాలన్నిటి కూడా బాగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు గృహలాభ ఒక ఇల్లు కట్టుకోవడం కానీ కట్టుకోవడం కోసం ఇల్లు సేకరించుకోవడం కానీ ఇట్లాంటివన్నీ కూడా జరిగే ఒక అవకాశం ఉన్నది సుభోజనం మంచి భోజనం టైంకి తినడం మంచి భోజనం తినడం కూడా ఒక అదృష్టం పూర్వకాలం చాలా అదృష్టంగా భావించారు తిండి కూడా దొరికేట పరిస్థితులు కాదు అటువంటి కాలంలో మరి భోజనాన్ని మంచి భోజనం సమయానికి దొరకడం అనేది ఒక అదృష్టంగా భావించేటటువంటి కాలం కాబట్టి అలా మంచి భోజనం సమయానికి దీనిలో అదృష్టంగా భావించాలి ఇటువంటి అదృష్టం కూడా కలుగుతుంది గురువు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు నిత్య స్త్రీ సంపర్క వీటిని ఇంగ్లీష్లో బెడ్ కంఫర్ట్స్ అంటాడు అంటారు అలాగే శయ్యా సుఖము అని కూడా మన తెలుగులో వాడుతుంటాం వాడుగా అయితే అది ఒక అది కూడా అదృష్టంలోనే భాగ్యంలోనే భాగ్యంలోనే చెప్పాడు కాబట్టి భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఇచ్చాడు కాబట్టి అది కూడా ఒక భాగ్యము అని చెప్తున్నాడు నవమస్తే భవే గురవు భాగ్యస్థానంలో నవమస్తే అంటే నవస్థానం దాన్నే భాగ్యస్థానం అంటారు ఆ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఈ తులారాశి వారికి లభిస్తాయి అని చెప్పి మనకి చెప్ శాస్త్రం చెప్తుంది కాబట్టి వాళ్ళు కొన్ని రోజులు దశమంలో ఉన్నప్పుడు కొంచెం చెట్టు ఫలితాలు ఉన్నాయి ఎట్లయినా మంచి ఫలితాలే పూర్తిగా ఉండనివ్వండి చట్ట ఫలితాలే పూర్తిగా ఉండనివ్వండి లేదా సగం రోజులు చెడు సగం రోజులు మంచు మంచివి ఫలితాలు ఇవ్వనివ్వండి ఏదేమైనా కూడా మనల్ని నడిపించేటటువంటిది తలరాత ఏ విధంగా ఉందో దాన్ని అమలు చేసేటటువంటి నవగ్రహాలే కాబట్టి తప్పకుండా నవగ్రహాల యొక్క మంత్రాలు ఏవో ఒకటి బీజాలు కావచ్చు వేద మంత్రాలు కావచ్చు గాయత్రి కావచ్చు మీకు వస్తే తెలుసుకుని లేకపోతే తెలుసుకుని సరే చేసినట్టయితే మనకి ఈ చిన్నపాటి దోషాల నుంచి మనం బయటపడడానికి చాలా అవకాశం ఉంటుంది స్వభావం